ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలపైన మనతో స్పందించడానికి విజయవాడ నగర పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పోతిన వెంకట మహేష్ మనతో ఉన్నారు. వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఎన్నికలు సమీపిస్తున్న వేళ మేము సిద్ధం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి, ఏం చెప్తారు?
ఈ రాష్ట్రం వదిలి పారిపోవడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. ఎక్కడ చూసినా సరే వైసీపీ పార్టీలో అసంతృప్తులు, తిరుగుబాట్లు, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మీద నేరుగా విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు ఎవరినైనా చూసుకోండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకోండి, అదేవిధంగా పార్థసారథి గారిని తీసుకోండి, వసంత కృష్ణప్రసాద్ని తీసుకోండి, బాలినేని శ్రీనివాసరెడ్డిని తీసుకోండి, ఎవరు చూసినా సరే మరి నాలుగైదు నెలల కిందట చూస్తే నెల్లూరు మొత్తం కూడా ఒకేసారి ఖాళీ అయిపోయిన పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో అనేక చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి పాలనని వ్యతిరేకిస్తూ ఉన్నారు. నిన్న కూడా జంగా కృష్ణమూర్తి గారు బీసీలకి మోసం చేసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్ అని చెప్పారు. బీసీలకి పథకాలు రద్దు చేశారని, బీసీలని ఎదగనివ్వలేదని, బీసీలకి ఒక్క మంచి పదవి కూడా ఇవ్వలేదని స్వయంగా బీసీ సాధికారక సమితి పెట్టినటువంటి వైసీపీ తరఫున పెట్టినటువంటి జంగా కృష్ణమూర్తి గారు, ఆ పార్టీ ఎమ్మెల్సీ ఆయనే చెప్పారు. అంటే రాష్ట్రంలో వైసీపీ పతనం సిద్ధమైంది, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి తథ్యం. నూట అరవై అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ జనసేన టీడీపీ గెలుచుకుంటుంది. ఆ ఎన్నికలు జరిగిన ఇరవై నాలుగు గంటల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మకాం తాడేపల్లి ప్యాలెస్ నుంచి హైదరాబాద్ లోటస్ పాండ్కి కానీ, బెంగళూరు వైట్ ఫీల్డ్ కానీ మార్చుకోవడానికి సిద్ధమయ్యే అక్కడ బూజులు దులిపి రంగులు వేయించుకుంటా ఉన్నారు.
జరుగుతున్న సంక్షేమ పథకాలు మళ్ళీ కొనసాగాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అవసరం అంటున్నారు.
ఇది పెద్ద డ్రామా. సంక్షేమ పథకాలు డెబ్బై సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాయి. ఏం జగన్మోహన్ రెడ్డి వచ్చాక పెట్టాడా? అసలు ప్రతి ఇంటికి ఒక పథకం ఇస్తానని చెప్పి ఐదు వేలు పదివేలు ఇచ్చి ప్రతి ఇంటి మీద పదిహేను రకాల పన్నులు వేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇంటి పన్నులు పెరిగాయి, నీటి పన్నులు పెరిగాయి, చెత్త పన్ను పెరిగింది, కరెంట్ ఛార్జీలు పెరిగింది, డీజిల్ పెట్రోల్ ఛార్జీలు పెరిగినాయి, ఆటో ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసర సరుకుల రేట్లు పెరిగినాయి, ఆఖరికి మందు రేట్లు కూడా పెరిగినాయి. ప్రతి ఇంటి మీద పదిహేను రకాల పన్నులు వేసి దుర్మార్గ పాలన చేసి నోరెత్తితే కేసులు పెట్టిన ఈ దుర్మార్గపు సీఎం జగన్మోహన్ రెడ్డి పోతే ఎంత చెప్పండి? అతని వల్ల సంక్షేమ పథకాలు ఎందుకు అయిపోతాయి? గతంలో లేవా సంక్షేమ పథకాలు? గతంలో ఎవరి పిల్లలు వాళ్ళు చదివించుకోలేదా? గతంలో ఎవరి ఇల్లు వాళ్ళు కట్టుకోలేదా? ఇతను వచ్చిన తర్వాత కొత్తగా చేసింది ఏముంది? ఆరోగ్యశ్రీకి తూట్లు పొడిచాడు. ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ప్రైవేట్ సంవత్సరానికి స్కూల్ ఫీజులు పెంచేశారు. ఇసుక దొరకకుండా చేశారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయలా, రాజధాని లేకుండా చేశాడు. గంజాయికి మాఫియాకి రాష్ట్రాన్ని అడ్డాగా మార్చాడు. అతని వల్ల రాష్ట్రంలో క్రిమినల్స్ పెరిగారు. సంక్షేమ పథకాలు ఏమి లేవు. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది. పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి కేవలం వారు చెప్పిన మాటే రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కానని చెప్పాడు. అందులో ఎంత మాయ చేశారు, మిగతా డబ్బులన్నీ ఏమైనాయి, ఎవరు కొట్టేశారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. రాబోయే జనసేన టీడీపీ ప్రభుత్వంలో అద్భుతమైన సంక్షేమ పథకాలు పడతాయి, అద్భుతమైన సంక్షేమ పథకాలు. మరి తెల్ల రేషన్ కార్డు ఉంటే ఉచిత ఇసుక ఇచ్చేటువంటి విధానం, యువతకి అద్భుతంగా సొంతంగా వ్యాపారం చేసుకొని ఎదగడానికి పది లక్షల రూపాయలు సహకరించేటువంటి విధానం, దీంతో పాటుగా తల్లికి వందనం పేరుతో మరి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి అంశం మీద, సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, దీంతోపాటు పెన్షన్ రానటువంటి మహిళలకి నెలకి పదిహేను వందలు. పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్పారు, సంక్షేమ పథకాలని అద్భుతంగా కొనసాగిస్తాం, మరింత మెరుగ్గా చేస్తాం, మేము సంపాదించిన సొంత డబ్బుతోనే ప్రజలకు అండగా నిలబడ్డాం, కౌలు రైతులకి సాయం చేశాం, అట్లాంటి మేము అధికారంలోకి వస్తే మరింత మెరుగ్గా పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ప్రజలు కూడా సంపూర్ణ విశ్వాసం పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు మీద కూడా చూపిస్తా ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జనసేన పార్టీ బలంగా కానీ యొక్క స్థితిగతులు ఈరోజు ఎట్లా ఉన్నాయి జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా?
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత చాలా దృఢంగా, చాలా బలంగా ప్రజలకు అండగా నిలబడ్డారు. ఇసుక పాలసీ కావచ్చు, రాజధాని కావచ్చు, స్టీల్ ప్లాంట్ కావచ్చు, అదేవిధంగా మహిళల మిస్సింగ్ కేసు కావచ్చు, గోతులు పడ్డ రోడ్లు కావచ్చు, సెంటు భూమిలో జరుగుతున్నటువంటి అవకతవకలు కావచ్చు, కౌలు రైతులకి అండగా నిలవచ్చు, అదేవిధంగా అకాల వర్షాలు, నివర్ తుఫాను వలన రంగు మారిన ధాన్యం, అదేవిధంగా రాలిన ప్రతి గింజని కొనాలని మాట్లాడినటువంటి గొప్ప పోరాట పటిమ కలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన బలంగా నిలబడబట్టే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ ఇరవై ఏడు శాతం ఓట్లు కైవసం చేసుకోగలిగింది. కొత్త తరానికి ఇరవై ఏడు శా లక్ష మందికి పవన్ కళ్యాణ్ గారు బీఫామ్లు ఇచ్చి పోటీలో నిలబెట్టారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ అన్ని నియోజకవర్గాల్లో, దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు నియామకం చేసింది. రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నగర కమిటీ, అర్బన్ కమిటీ, నియోజకవర్గ కమిటీలు, అధికార ప్రతినిధులు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు, ప్రచార కమిటీ, ఇలా అన్ని రకాల విభాగాలతో పార్టీ పూర్తి స్థాయి పటిష్టంగా చేరుకుంది. రాబోయే ఎన్నికల్లో అద్భుతంగా విజయం సాధిస్తాం.
చెప్పండి సార్, విజయవాడ రాజకీయాలు చాలా కీలకమైనవి. ముఖ్యంగా జనసేన పార్టీ విషయానికి వస్తే పోతిన మహేష్, వెంకట మహేష్ అనే పేరు ఖచ్చితంగా ముందుకు వస్తుంది. మీరు ఎటువంటి పదవులు ఆశించకుండా పార్టీ పెట్టినప్పటి నుంచి మీ యొక్క పనులు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మీలాంటి వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే ఖచ్చితంగా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని మీ యొక్క అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు ఎన్నికలు సమీపిస్తుంది?
రెండు వేల పంతొమ్మిది తర్వాత అసెంబ్లీలో పశ్చిమ నియోజకవర్గంలో గెలవకపోయినా జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, విజయవాడ నగర ప్రజల కోసం, పశ్చిమ ప్రజల కోసం నిరంతరం పనిచేశాం. వారికి అండగా నిలబడ్డాం. సమస్యలు వచ్చినప్పుడు ఆ పరిష్కారాన్ని కృషి చేయడమే కాకుండా మా దగ్గరికి సాయం అని కోరుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో రకంగా సహకరించాం, అండగా నిలబడ్డాం. ఆర్థికంగా వారికి కూడా అనేక సందర్భాల్లో సహకరించాం. దాంతోపాటుగా అనేక అవినీతి కార్యక్రమాల్ని బయటికి తీసుకొచ్చాం. కేవలం పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహం మద్దతుతో, నాదెండ్ల మనోహర్ గారి సూచనలతో విజయవాడ నగరంలో కూడా కార్పొరేషన్ ఎన్నికల్లో చాలా గొప్పగా ఓట్లని కైవసం చేసుకున్నాం. నగర కమిటీ పెట్టాం, అమ్మవారి కమిటీ పెట్టాం, డివిజన్ ప్రెసిడెంట్లు పెట్టాం, డివిజన్ కమిటీలు వేసాం, అధికార ప్రతినిధులు నియామకం చేసాం. ఇలా పార్టీ కూడా మమ్మల్ని విజయవాడ నగరాన్ని ప్రత్యేకంగా గుర్తించి అన్ని కమిటీల్లో కూడా అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు మనోహర్ గారు కూడా మాకు అవకాశాలు కల్పించారు. మీరు చూశారు, మా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కులం చోళ్ళ, మతం చోళ్ళ, పార్టీ చోళ్ళ మేము వాళ్ళకి అండగా నిలబడ్డాం. నాగబాబు గారి విషయం తీసుకోవచ్చు, అవినీతిని ప్రశ్నించారు నాగబాబు విషయం తీసుకోవచ్చు, అతులూరి పెదబాబు కేబుల్ మాఫియా విషయం తీసుకోవచ్చు, అస్లాం కేసు తీసుకోవచ్చు, మువ్వల మోహన్ ఆటో డ్రైవర్ విషయం తీసుకోవచ్చు, మూడు సింహాల ఘటన తీసుకోవచ్చు, భోగవల్లి సత్రం ట్రస్ట్ భూములు, గాలిబ్ షాహిబ్ దర్గా, అదేవిధంగా ముసాఫిర్ ఖానా, క్రిస్టియన్ శ్మశాన వాటిక, ఇలాగ అనేక అంశాల మీద పోరాటం చేశాం. ప్రజల మద్దతు కూడగట్టాం. పది రోజుల కింద కూడా చూశారు, మంచినీళ్ళు రాకపోతే మహిళలతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఏమంటే సమస్యని పరిష్కరించాం పరిష్కరించాం. దీంతోపాటు ఎనిమిది సంవత్సరాలుగా రంజాన్ కానుక ఇస్తా ఉన్నాం. గత మూడేళ్లుగా క్రిస్మస్ కానుక పంపిణీ చేస్తాం. అనేక రకాలుగా ప్రజలకి అండగా నిలబడ్డాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఏ సూచన చేస్తే ఆ సూచన, ఏ పిలిపిస్తే ఆ పిలుపు ఇక్కడ విజయవాడ నగరం నుంచి అద్భుతంగా మరి మేమైతే మా బాధ్యతల్ని నిర్వర్తించాం. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, ప్రజల మద్దతు మా మీద సంపూర్ణంగా ఉంటాయని నేనైతే భావిస్తా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తే రాష్ట్ర రాజకీయాలు మారిపోతున్నాయి, ఒక సరికొత్త నాందికి శ్రీకారం చుట్టబోతుంది.
ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవకపోయినా పవన్ కళ్యాణ్ గారు ప్రతి అంశం మీద పోరాటం చేశారు, ప్రజలకు అండగా నిలబడ్డారు. వారి సొంత సంపాదన నుంచి కౌలు రైతులను ఆదుకోవడానికే ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు. యువత గురించి నిలబడ్డారు, మహిళల గురించి నిలబడ్డారు, రైతుల గురించి నిలబడ్డారు, రాష్ట్ర అభివృద్ధి గురించి నిలబడ్డారు, రాజధాని కోసం పోరాటం చేశారు. ఇలాంటి పోరాటాలు చేసినటువంటి వ్యక్తి భావితరాల భవిష్యత్తు బాగుండాలని, ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం సమపాళ్లలో మరి పయనం చేయాలని ఒక ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి, భవిష్యత్తును అద్భుతంగా నిర్మించాలని తాపత్రయపడుతున్నటువంటి వ్యక్తి తప్పనిసరిగా అధికారంలోకి వస్తారు, రాష్ట్ర భవిష్యత్తుని మార్చి తీరుతారు. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు, రెండు వేల ఇరవై నాలుగుకి తర్వాత, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రావడానికి ముందు, అధికారంలోకి భాగస్వామ్యం అయిన తర్వాత అనేటువంటి మాట ఖచ్చితంగా చూస్తారు.